జై శ్రీరామ్, జై శ్రీరామ్. Sankranthiki vasthunam కాదు, వచ్చేసింది. ఇప్పుడే వారు చెప్పినట్లు అన్ని పండుగలు వచ్చేసినాయి. కానీ మా దిల్ రాజు అన్న నిజామాబాద్ ఇందూరు మా సత్తా ఏంటిదో కొంత తక్కువ ఎక్స్పెక్ట్ చేసిండు. ఇంత పెద్ద ఈవెంట్కు అన్న ఇది సరిపోదు, చాలామంది వేలాది మంది బయట కూడా నిల్చొని అక్కడి నుంచి రిటర్న్ వెళ్ళిపోతూ ఉన్నారు. Sankranthiki vasthunam Venkatesh గారు అంటే ఏ ఫ్యామిలీలో ఫ్యాన్ లేని ఫ్యామిలీ ఉండదు. ఉంటుందా? ఎవరైనా కానీ ఏ ఫ్యామిలీలో కూడా Venkatesh గారు ఫ్యాన్ లేనిది ఉండరు. Venkatesh గారి సినిమా అంటే ఫ్యామిలీ సినిమా అని ఎదురు చూస్తూ ఉంటారు. అద్భుతమైన, ఎందుకంటే ఫుల్ ఫ్యామిలీ తోటి చూడదగ్గ సినిమా అంటే Venkatesh గారు ప్రథమ స్థానంలో ఉంటారు. అదేవిధంగా ఇక మెగా ప్రొడ్యూసర్ అనొచ్చు, ఇంకేదన్నా అనొచ్చు, దిల్ రాజు గారు మన ఇందూరు జిల్లాలో ఉండడం అనేది మనందరికి కూడా చాలా గ్రేట్ విషయం. దిల్ రాజు గారు మా ఇందూరు నిజామాబాద్ అని చెప్పుకుంటానికి వారు ఇండస్ట్రీలోనే కాదు, ఆధ్యాత్మికలో అన్ని రంగాల్లో, సేవా రంగాల్లో కూడా నా భూతో నా భవిష్యత్ అనే విధంగా నర్సింగ్పల్లిలో వెంకటేశ్వర స్వామి ఆలయం, వారు ఏది చేపట్టినా కానీ సక్సెస్ఫుల్లే. ఆ వెంకటేశ్వర ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. ఈ Sankranthi vasthunam నా భూతో నా భవిష్యత్తు విధంగా విజయం కావాలని స్టేజ్ మీద ఉన్న టీం అందరికి కూడా నేను కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ, ముఖ్యంగా నా ఇందూరు సోదర సోదరులందరికీ కూడా తప్పకుండా ఈ సినిమాని మనం ఒక్కసారి కాదు అనేక సార్లు చూసి దాన్ని ఇంకా సక్సెస్ చేయాలని కోరుకుంటా ఉన్నాను. Thank you, thank you very much.